అందరికీ నమస్తే, welcome back to Shri Sai tutorial. ప్రజాపాలనకు సంబంధించిన దరఖాస్తు ప్రక్రియ అనేది కొనసాగుతూ ఉంది. ఈ రోజు అయితే ఐదు రోజులైతే పూర్తవుతుంది. ఇంకా రెండు రోజులు మాత్రమే అవకాశం ఉన్నది కాబట్టి ఇంకా అప్లికేషన్ అనేటువంటిది ఇవ్వని వాళ్ళు వీలైనంత త్వరగా ఇచ్చేటువంటి ప్రయత్నం అయితే చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళు మీరే వచ్చి ఇవ్వాల్సినటువంటి అవసరం లేదండి. మీకు సంబంధించిన డీటెయిల్స్ అన్ని ఫిల్ చేసి ఇక్కడ ఉన్న వారికి పంపిస్తే వాళ్ళు ఫిల్ చేసి కూడా మీకు సంబంధించిన ఫోటో అనేది ఇక్కడ పేస్ట్ చేసేసి అప్లికేషన్ ఇవ్వడానికి అవకాశం ఉంది. ఎలాంటి ఇబ్బంది లేదు కాబట్టి వీలైనంత త్వరగా అప్లై చేసుకోండి. మరి ఈ డేట్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఎక్కడ అప్లై చేసుకోవచ్చు అంటే ఆఫీసుల చుట్టూ మనం తిరగాల్సినటువంటి అవసరం ఉంటుంది కాబట్టి మళ్ళీ ప్రతి నాలుగు నెలలకోసారి ఏ రకంగా గ్రామ సభల ద్వారా ప్రజాపాలన ఉంటుంది అనేటువంటి అంశాన్ని చెప్పడం జరిగింది కాబట్టి మళ్ళీ ఆఫీసుల చుట్టూ తిరిగే కన్నా ఇప్పుడు మనకి ఈజీ యాక్సెస్ అనేది ఉన్నది కాబట్టి వీలైనంత తొందరగా మీరు అప్లై చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా ఈ ఐదు రోజులుగా అప్లికేషన్ చేసినటువంటి వారి అనుభవాలతో ఇంకా అప్లికేషన్ ఇవ్వనటువంటి వారు తప్పులు లేకుండా ఎలా ఫిల్ చేయాలి, ఆల్రెడీ అప్లికేషన్ ఇచ్చిన వారు ఏవైనా పొరపాట్లు కనుక చేస్తే అప్లికేషన్ రిజెక్ట్ అవుతుందా అని అడుగుతున్నారు. దానికి సంబంధించినటువంటి క్లారిటీ కూడా మీకు ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తాను. కొత్త రేషన్ కార్డుకు అనేటువంటిది ఏ రకంగా మనం అప్లికేషన్ ఇవ్వాలి, కేవలం వైట్ పేపర్లో అప్లికేషన్ ఇస్తే సరిపోతుందా అని అడుగుతున్నారు. దానికి సంబంధించినటువంటి క్లారిటీ కూడా ఇస్తాను. ఏ రకంగా అప్లై చేసుకోవాలి దానికి సంబంధించినటువంటి మోడల్ను కూడా మీకు చూపిస్తాను. ఈ రకమైనటువంటి అంశాలతో పాటు మహాలక్ష్మి, చేయూత, గృహజ్యోతి పథకాలకు సంబంధించినటువంటి పూర్తి వివరాల్ని, ఎలిజిబిలిటీ క్రైటీరియా గత ప్రభుత్వాలకు సంబంధించినటువంటి దాంతోపాటు కర్ణాటక ప్రభుత్వంలో ఏ రకమైనటువంటి అంశాలు ఉన్నాయి అనేటువంటి అంశాల గురించి క్లియర్గా మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. వీడియో మీకు ఉపయోగపడింది అనిపిస్తే కనుక ఖచ్చితంగా లైక్ చే లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్కు షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక మొదటి అంశం చూసుకుంటే దరఖాస్తుదారు ఇంటి యజమానికి సంబంధించిన పేరైతే మనం రాయాలి. రేషన్ కార్డు ఆధారంగా మీ ఇంటి యజమానికి సంబంధించిన పేరు రాసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. రేషన్ కార్డు లేనటువంటి వాళ్ళు మరి ఏ రకంగా రాయాలి కూడా అడుగుతారు, అది కూడా మీకు క్లియర్గా వివరించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఆల్రెడీ ఇలా రాసాం మేము, ఈ రకమైనటువంటి తప్పు జరిగితే కనుక మళ్ళీ ఏదైనా అప్లికేషన్ ఫామ్ రిజెక్ట్ అవుతుందా అని అడుగుతున్నారు. వారందరికీ కూడా మీకు క్లారిటీ ఇచ్చేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఒకసారి వీడియోని చివరి వరకు చూసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. వీడియో లెంత్ అనేది ఎక్కువగానే ఉంటుంది కానీ ప్రతి అంశం దగ్గర అక్కడ ఏ రకంగా మనకు డౌట్స్ రావడానికి అవకాశం ఉంటుంది, ఆ డౌట్స్కు మీకు క్లారిటీ ఏ రకంగా దొరుకుతుంది అనేటువంటి అంశం పైన క్లియర్గా మనం మాట్లాడుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ రేషన్ కార్డు ఆధారంగా రాయమన్నానంటే రేషన్ కార్డు పరంగా చూసుకుంటే ఇక్కడ ఒక ఫ్యామిలీలో అమ్మ, దాని తర్వాత నాన్న, తర్వాత కొడుకు, దాని తర్వాత కూతురు అనేటువంటి నలుగురు ఉన్నారు అనుకుందాం. తర్వాత ఇక్కడ చూసుకుంటే రేషన్ కార్డు పరంగా ఇక్కడ ఇంటి యజమాని ఎవరు అవుతారంటే అమ్మ అవుతుంది. కాబట్టి ఇక్కడ రేషన్ కార్డు పరంగా మనం రాస్తున్నాం కాబట్టి ఈ పథకాలు కూడా దాని ఆధారంగానే అమలు అవుతాయి. కాబట్టి రేషన్ కార్డు పరంగా చూసుకుంటే అమ్మ యజమాని కాబట్టి అమ్మ పేరు ఇక్కడ రాయండి. ఆల్రెడీ అప్లై చేసిన వాళ్ళు జనరల్గా మనం అడిగితే నాన్న పేరు చెప్తాం కదా, మేము ఆ రకంగానే రాసి ఇచ్చాము, ఏమైనా ప్రాబ్లం అవుతుందా అంటే ఏమీ ప్రాబ్లం కాదు. నేను మహిళకు ప్రాధాన్యం ఎందుకు ఇవ్వమంటున్నానంటే ఇక్కడ మహిళల పేరు మీద గృహజ్యోతి కానీ మహాలక్ష్మి కానీ దాని తర్వాత మిగిలినటువంటి పథకాలు కనుక చూసుకుంటే మహిళల పేరు మీదుగా అమలవుతున్నాయి కాబట్టి మహిళ పేరు రాస్తే కొంత ప్రాధాన్యత ఎక్కువ ఉంటుంది అనేటువంటి ఉద్దేశంలో భాగంగా మహిళ పేరు రాయమంటున్నాం. కానీ ఇట్లనే ఖచ్చితంగా రాయాలి, లేకుంటే మీది రిజెక్ట్ అవుతుంది అనేటువంటి గైడ్ లైన్స్ అనేటివి ఎక్కడా కూడా లేవు. ఒకవేళ అప్లై చేసిన వాళ్ళు వాళ్ళ నాన్న పేరు రాసిండ్రు అనుకోండి, ఇక్కడ అమ్మ పేరు వస్తుంది, కుటుంబ సభ్యులకు సంబంధించిన వివరాలు అనేటివి ఇక్కడ వస్తాయి. కాబట్టి ఎవరికి ఏ ఎలిజిబిలిటీ ఉంటే ఆ పథకం అనేది మీకు అంద వస్తుంది కాబట్టి ఎలాంటి ఇబ్బంది అనేటువంటిది లేదు. ఈ రకంగా ఈ రకమైనటువంటి ఒక కేటగిరీ పరంగా చూసుకుంటే ఇక్కడ మీకు సంబంధించి యజమాని పేరు అయితే ఈ రకంగా రాసేయండి. తర్వాత మరొక కేటగిరీ చూసుకుంటే అమ్మ, తర్వాత నాన్న, తర్వాత కొడుకు, దాని తర్వాత కూతురు. ఈ రకంగా ఈ కేటగిరీ పరంగా చూసుకుంటే కూతురుకు పెళ్ళి అయిపోయింది, కొడుకు కూడా పెళ్ళి అయిపోయింది. అయితే ఈ ప్రజాపాలన అప్లికేషన్ అనేది కూతురు వాళ్ళ భర్తతో అక్కడ అత్తగారింటి దగ్గర సపరేట్గా అప్లికేషన్ అనేది ఇచ్చుకుంటుంది. ఈ కొడుకు కనుక చూసుకుంటే ఇక్కడ సపరేట్గా తను కూడా అప్లికేషన్ ప్రజాపాలనకు సంబంధించిన అప్లికేషన్ అనేది సపరేట్గా ఇచ్చుకుంటాడు. ఇక్కడ అమ్మా నాన్న వాళ్ళు వీళ్ళు సపరేట్గా ప్రజాపాలన అప్లికేషన్ అనేది ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. అయితే వీరు అప్లికేషన్ ఇచ్చేటువంటి సందర్భంలో వీళ్ళకు రేషన్ కార్డ్ అనేది ఉంటుంది. ఈ రేషన్ కార్డులో వీళ్ళిద్దరి పేర్లు కూడా ఉంటాయి. అయితే ఆ పేరు ఉన్నప్పటికి కూడా ఈ అమ్మా నాన్న వాళ్ళు సపరేట్గా ఇక్కడ అమ్మ పేరు యజమానిగా రాసేసి ఇక్కడ కుటుంబ సభ్యుల దగ్గర నాన్న ఒక్కరి పేరే రాసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే వాళ్ళు సపరేట్గా వేరుగా ప్రజాపాలన అప్లికేషన్ ఇస్తారు కాబట్టి మళ్ళీ వాళ్ళ పేర్లు మీరు ఇక్కడ రాసేటువంటి ప్రయత్నం అయితే చేయకండి. ఒకవేళ రాసినాం సార్ మాకేమైనా ఇబ్బంది అవుతుందా అంటే ఏమీ ఇబ్బంది లేదు, కానీ రాయకండి ఇక్కడ కొత్తగా అప్లై చేసుకునేటువంటి వాళ్ళైతే కనుక, ఎందుకంటే వాళ్ళు సపరేట్గా అక్కడ అప్లై చేసుకుంటారు. అయితే ఇక్కడ అమ్మా నాన్న వీళ్ళకి రేషన్ కార్డు ఉన్నది, ఆ రేషన్ కార్డు నెంబర్ పెట్టేసి అప్లై చేసుకున్నారు. ఇక్కడ కొడుకు పేరు అనేది ఈ రేషన్ కార్డులో ఉంటుంది. మరి ఆ రేషన్ కార్డు ఇక్కడ నంబర్ వేయమంటారా అని అడుగుతున్నారు. మళ్ళీ వేయకండి, ఎందుకంటే రేషన్ కార్డు అనేటువంటి దాని దగ్గర లేదు అని పెట్టేసి మనం రేషన్ కార్డు కూడా సపరేట్గా ఒక వైట్ పేపర్ మీద అప్లికేషన్ పెట్టేసి అక్కడే ఇచ్చేస్తే వాళ్ళు తీసుకుంటున్నారు కాబట్టి ఆ రకంగా చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ తర్వాత చాలామంది కొత్త రేషన్ కార్డు కోసం ఏ రకంగా ప్రజాపాలనకు సంబంధించిన అప్లికేషన్తో పాటే అప్లికేషన్ ఇవ్వాలని అడుగుతున్నారు. ఇక్కడ దానికి సంబంధించి ఒక మోడల్ మీకు చూపించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ప్రజాపాలనకు సంబంధించిన అప్లికేషన్తో పాటే కొత్త రేషన్ కార్డుకు సంబంధించిన అప్లికేషన్ కూడా తీసుకుంటున్నారు. అందులో ఏమి డీటెయిల్స్ అనేటివి ఎంటర్ చేయాల్సినటువంటి అవసరం లేదు. నార్మల్గా మనం సపరేట్గా ఒక వైట్ పేపర్ పైన రాసి దానికి సంబంధించిన ఆధార్ ప్రూఫ్స్ అనేటివి ఇస్తే దాన్ని అయితే తీసుకుంటున్నారు. వాళ్ళు ఎంఆర్ఓ ఆఫీస్ గారికి అయితే వాటిని పంపిస్తారు. దాని తర్వాత ఎంక్వైరీ అనేటువంటిది ఉంటుంది. ఒకవేళ మీ దగ్గర చిన్నపిల్లలు ఉంటారు కాబట్టి ఆ చిన్న పిల్లలకు ఆధార్ కార్డులు అనేటివి ఉండకపోవచ్చు కాబట్టి అవి లేకపోయినా కూడా వాళ్ళ పేర్లు మీరు ఈ వైట్ పేపర్లో రాసిచ్చేటువంటి ప్రయత్నం అయితే చేయండి. వాళ్ళు ఎంక్వైరీకి వచ్చినటువంటి సందర్భంలో అవన్నీ సిద్ధం చేసుకుని ఉంటే కనుక మీకు రేషన్ కార్డు జారీ కావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ రకంగా మనం ప్రజాపాలనకు సంబంధించిన అప్లికేషన్తో పాటు ఇచ్చేటువంటి రేషన్ కార్డుకు సంబంధించిన అప్లికేషన్ ఫామ్కు సంబంధించినటువంటి మోడల్ని మనం చూసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఇట్లనే రాయాలని ఏం లేదు, మీకు ఏ రకంగా దోస్తే ఆ రకంగా రాయడానికి అవకాశం అయితే ఉంటుంది.
ఇక్కడ దరఖాస్తు అని రాసేసి తేదీ అని రాసేయండి. మీరు ఎప్పుడు ఇచ్చేది మనకి ఇంకా రెండు రోజులే ఉంది కాబట్టి మరి డేట్ ఎక్స్టెండ్ చేస్తారా అంటే చేసేటువంటి అవకాశాలు అయితే మనకు కనిపిస్తలేవు. కాబట్టి వీలైనంత వరకు వీలైనంత త్వరగా మీరు అప్లై చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే ఒకవేళ వేరే చోట్లలో చాలా దూరం చోట్లలో ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు కాబట్టి అక్కడ నుంచి మీరే రా వచ్చి ఇవ్వాలని ఏం లేదండి. అక్కడ మీకు సంబంధించిన అప్లికేషన్ ఫామ్ మోడల్గా ఒకసారి మీరు ఫిలప్ చేసి దానికి సంబంధించిన ఫోటో పంపించినా కూడా ఇక్కడ వాళ్ళు వాళ్ళ అదంతా కూడా సేమ్ ఫిలప్ చేసేసి మీకు సంబంధించిన ఫోటో అక్కడ పంపిస్తే కనుక దాన్ని కూడా తీసుకొని ఇక్కడ వేరే వాళ్ళు కూడా మీకు సంబంధించిన అప్లికేషన్ కూడా ఇవ్వడానికి అవకాశం అనేది ఉంది, ఇబ్బంది ఏమీ లేదు. ఇక్కడ తేదీ, దాని తర్వాత ఇక్కడ స్థలం అనేది రాసేయండి. శ్రీయుత గౌరవనీయులైన మండల రెవెన్యూ ఆఫీసర్ గారికి నమస్కరించి వ్రాయినది. అయ్యా, కొత్త రేషన్ కార్డు కోసం విషయం అని ఈ రకంగా రాసేయండి. నేను అనగా ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్గా అమ్మ, నాన్న, తర్వాత ఇక్కడ కొడుకున్నాడు, కొడుకు పెళ్ళయింది, భార్య, ఇక్కడ పిల్లలు అనేటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఇప్పుడు వీళ్ళు సపరేట్గా రేషన్ కార్డు చేసుకుంటున్నారు అంటే కొడుకు రాస్తున్నాడు ఇప్పుడు నాకు రేషన్ కార్డు కావాలని. కాబట్టి ఇక్కడ ఈయన పేరు మీరు రాసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ కొత్త ఫ్యామిలీ పరంగా చూసుకుంటే భర్త పేరు రాయండి, ఆయన నాన్నగారి పేరు రాయండి, నాకు పెళ్ళి అయ్యి ఎన్ని సంవత్సరాలు అయితే అన్ని సంవత్సరాలు ఈ రకంగా రాసేయండి. ఇక్కడ ఐదా, ఆరా, రెండా, మూడా ఆ రకంగా రాసేయండి. రాసిన తర్వాత మా తల్లిదండ్రుల రేషన్ కార్డ్ నంబర్ అని పాత రేషన్ కార్డ్ ఇక్కడ వేయండి. పాత రేషన్ కార్డ్ నంబర్ అనేది ఇక్కడ వేసేయండి. నుండి నా పేరును తొలగించి నా భార్యా పిల్లలకు కొత్త రేషన్ కార్డు జారీ చేయగలరని కోరుతున్నానని కోరుతూ నా యొక్క మనవి అని ఈ రకంగా రాసేయండి. రాసేసిన తర్వాత ఇట్లో మీ విధేయుడని రాసేసి ఇక్కడ ఈయన గారి పేరు, ఇక్కడ ఎవరి పేరు అయితే రాస్తామో అక్కడ మీ విధేయుడని పేరు రాసేసి సన్ ఆఫ్ అని రాసేసి వారికి సంబంధించిన ఆధార్ కార్డ్ నంబర్ అనేటువంటిది ఇక్కడ ఇచ్చేసేయండి. కుటుంబ సభ్యుల వివరాలు ఇక్కడ భార్య పేరు, పిల్లల పేరు రాసేసి ఇక్కడ భార్యకు సంబంధించిన ఆధార్ కార్డ్ నంబరు, పిల్లలకు సంబంధించిన పేరు, వారికి సంబంధించిన ఆధార్ కార్డు. ఒకవేళ ఆధార్ కార్డు లేకపోతే వదిలేయండి, వాళ్ళకి సంబంధించిన పేర్లు రాసేసి ఉన్నటువంటి వాళ్ళకి సంబంధించిన ఆధార్ ప్రూఫ్స్ అనేటివి వాళ్ళకి ఇచ్చేసేయండి, తీసుకుంటారు. దానికి సంబంధించిన ఎంక్వైరీ ప్రాసెస్ అనేది తర్వాత ఉంటుంది కాబట్టి పిల్లలకు సంబంధించిన ఆధార్ కార్డు లేకపోతే వాటిని మీరు అప్పటి వరకు చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఈ రకంగా కొత్త రేషన్ కార్డుకి సంబంధించిన అప్లికేషన్కి సంబంధించినటువంటి మోడల్ అయితే ఉంటుంది. ఒకసారి మళ్ళీ చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. స్క్రీన్ షాట్ తీసుకొని తెలియని వాళ్ళైతే ఇచ్చేయండి. నార్మల్గా కూడా రాసేయచ్చు, దీనిలో పెద్ద అదేం పెద్ద విచిత్రం ఏం లేదు. కొత్తగా పెళ్ళైనటువంటి వారికి రేషన్ కార్డ్ అనేటువంటిది ఉండదు కాబట్టి ఇక్కడ రేషన్ కార్డ్ నంబర్ దగ్గర లేదు అని పెట్టేసి ఇక్కడ దరఖాస్తుదారుకు సంబంధించిన ఇంటి యజమాని పేరు రాసేటువంటి సందర్భంలో కొంత ఇబ్బంది అయితే పడతారు. ఎందుకు అంటే ఇక్కడ మహిళకే మీరు ప్రాధాన్యం ఇవ్వాలి అని నేను అన్నాను కాబట్టి, అదేవిధంగా మిగతా వాళ్ళు కూడా చెప్తున్నారు కాబట్టి ఇక్కడ ఆధార్కు సంబంధించిన అడ్రస్ అనేది కొత్తగా పెళ్ళైనటువంటి వాళ్ళలో మీ భార్యకు సంబంధించిన అడ్రస్ అనేటువంటిది మీ భర్తకు సంబంధించిన అడ్రస్తో మార్చి ఉంటేనేమో ఇక్కడ భార్య పేరు ఇచ్చేటువంటి ప్రయత్నం అయితే చేయండి. లేదు వాళ్ళ అమ్మ పేరు వాళ్ళ అమ్మ వాళ్ళకి సంబంధించిన అడ్రస్సే ఉంది ఇంకా అంటే కనుక ఇక్కడ భర్తకు సంబంధించినటువంటి పేరు అనేది రాసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ ఇంటి యజమాని పేరు ఎవరిదైతే రాసామో వాళ్ళకు సంబంధించి దరఖాస్తుదారునికి సంబంధించిన ఫోటో అనేది మనం ఇక్కడ పేస్ట్ చేయాలి. దరఖాస్తు సంఖ్య అనేది వాళ్ళే రాసిస్తారని మనం ఏం రాయాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఎవరి పేరు రాస్తే వారికి అనుగుణంగా స్త్రీ అయితేనేమో స్త్రీ పైన టిక్ చేయండి, పురుషుడు అయితేనేమో పురుషుని పైన టిక్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. మీకు సంబంధించినటువంటి కేటగిరీ ఎస్సీ అయితే ఎస్సీ, ఎస్టీ అయితే ఎస్సీ, బీసీ అయితే బీసీ, ఈ రకంగా టిక్ చేసుకోండి. నెక్స్ట్ పుట్టిన తేదీకి సంబంధించి మీకు సంబంధించినటువంటి తేదీ, అదేవిధంగా మీకు సంబంధించినటువంటి మంత్, మీకు సంబంధించినటువంటి ఇయర్, ఈ రకమైనటువంటి ఆర్డర్లో ఇచ్చే ప్రయత్నం అయితే చేయండి. ఇక ఆధార్ కార్డుకు సంబంధించినటువంటిది ఈ రకంగా తప్పులు లేకుండా మీరు క్లియర్గానైతే రాసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. Next ration card number, next ఆరవ ప్లేస్లో కనుక చూసుకుంటే రేషన్ కార్డ్ నంబర్ అనేటువంటిది మనం రాయాలి. లేనటువంటి వాళ్ళేమో లేదని రాస్తారు, ఉన్నటువంటి వాళ్ళు కొత్త రేషన్ కార్డ్ నంబర్ రాసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇప్పుడు రేషన్ కార్డు ఉన్నటువంటి వాళ్ళకు ఓల్డ్ రేషన్ కార్డ్ నంబర్ ఉంటే కనుక ఇక్కడ మనకు ఆన్లైన్లో గ్రీన్ కలర్లో మనకు కనిపిస్తుంది కదండి, ఈ రకంగా ఉంటుంది. ఇక్కడ ఎఫ్ఎస్సి తెలంగాణ అని మీరు గూగుల్ క్రోమ్లో సెర్చ్ చేస్తే మనకు మొదటగా ఈ రకంగా వెబ్సైట్ అనేటువంటిది ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఓల్డ్ రేషన్ కార్డ్ దగ్గర మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీ ఓల్డ్ రేషన్ కార్డు వ్యాప్ ర్యాప్ ఆ రకంగా ఉంటుంది కదా, అదంతా కూడా నంబర్ అనేది ఎంటర్ చేయండి. ఎంటర్ చేస్తే ఇక్కడ మీకు సంబంధించినటువంటి డిస్టిక్ కూడా అడుగుతుంది. డిస్టిక్ ఎంటర్ చేసిన తర్వాత సెర్చ్ కొట్టింది అనుకోండి, ఇక్కడ మీకు సంబంధించినటువంటి గ్యాస్ కన్జ్యూమర్ నంబరు, మిగిలినటువంటి కుటుంబ సభ్యుల వివరాలన్నిటితో కూడినటువంటి రేషన్ కార్డ్ అయితే ఈ రకంగా ఉంటుంది. ఇది మీరు సబ్మిట్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇది ప్రింట్ తీసుకొని దాని తర్వాత ఇక్కడ వృత్తి, ఇక్కడ మహిళ పేరు రాస్తే గృహిణి అయితే గృహిణి, వ్యవసాయ కూలీ అయితే వ్యవసాయ కూలీ, వేరే కూలీ అయితేనేమో వేరే కూలీ, అదేవిధంగా కుట్టు మిషన్ ఆ రకంగా ఏవి ఉన్నా కూడా వాటికి సంబంధించి వృత్తి దగ్గర రాయండి. ఒకవేళ భర్త పేరు అక్కడ రాసిండ్రు అనుకోండి, ఆయనకు సంబంధించిన వృత్తి రాయండి. ఇక్కడ యజమాని పేరు రాసినాం కదా, కుటుంబ సభ్యుల వివరాల దగ్గర మళ్ళీ యజమాని పేరు అనేటువంటిది రాయాల్సినటువంటి అవసరం లేదండి. ఇక్కడ నెక్స్ట్ ఇక్కడ భార్య పేరు రాస్తే ఇక్కడ భర్త పేరు వస్తుంది. దరఖాస్తుదారునితో సంబంధం అంటే ఇక్కడ భర్త అని రాస్తాము. దాని తర్వాత లింగం అంటే ఇక్కడ పురుషుడు. దాని తర్వాత పుట్టిన తేదీ అనేటువంటిది మీరు రాసేయండి. దాని తర్వాత ఆధార్ నంబర్ అనేటువంటిది రాసేస్తారు. దాని తర్వాత ఇక్కడ కొత్తగా పెళ్ళైనటువంటి వాళ్ళు కనుక చూసుకుంటే వాళ్ళ పిల్లల పేర్లు రాసేటువంటి సందర్భంలో చిన్న వాళ్ళు ఉంటే కనుక ఆధార్ కార్డు తీసుకోలేదు, మరి ఈ కుటుంబ సభ్యుల వివరాలు అనేటువంటి దానిలో రాయాలా వద్దా అని అడుగుతున్నారు. ఇక్కడ పిల్లలకి ఎలాంటి పథకాలు లేవండి. మీరు ఆధార్ కార్డు లేకపోయినా కూడా వాళ్ళ పేర్లు రాసి సబ్మిట్ చేయొచ్చు, ఎలాంటి ఇబ్బంది అనేటువంటిది లేదు. ఎందుకంటే ఒక డాటా అనేటువంటిది తీసుకుంటున్నారు కాబట్టి ఆ రకంగా మనమైతే ఇక్కడ రాసేటువంటి ప్రయత్నం అయితే చేయాలి. ఇక్కడ ఆధార్ కార్డు లేకపోయినా కూడా మీరు ఇక్కడ రాసేసి పిల్లలు కనుక ఉంటే కనుక ఇక్కడ వాళ్ళకి సంబంధించినటువంటి డీటెయిల్స్ కూడా ఇచ్చేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఈ రకంగా కుటుంబ సభ్యుల వివరాలు అయితే నింపేయాలి. నెక్స్ట్ చిరునామా, పర్మనెంట్ అడ్రస్ అనేటువంటిది ఉంటుంది కదండి. ఇంకొంతమందికి చాలా డౌట్స్ అయితే ఉన్నాయి. రేషన్ కార్డ్ అనేటువంటిది ఒక దగ్గర ఉన్నది, ఆధార్ కార్డ్ అనేటువంటిది ఒక దగ్గర ఉన్నది, కరెంటు మీటర్ అనేటువంటిది ఒక దగ్గర ఉన్నది, ఇక్కడ గ్యాస్ అనేటువంటిది ఒక దగ్గర అడ్రస్లో ఉన్నది. మరి ఏది మేము ఇవ్వాలి చిరునామాగా అని అడుగుతున్నారు. ఇక్కడ పర్మనెంట్ అడ్రస్ అనేటువంటిది ఉంటుంది కదండి రేషన్ కార్డు ప్రకారంగా. రేషన్ అనేటువంటిది ఎక్కడైనా తీసుకోవచ్చు, కానీ మన రేషన్ కార్డు ఇక్కడ అప్లై చేసుకోవాలన్నా రేషన్ కార్డు రిమూవ్ చేసుకోవాలన్నా కూడా మన పర్మనెంట్ అడ్రస్లోనే చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి ఆ పర్మనెంట్ అడ్రస్కు సంబంధించినటువంటి ఇంటి నెంబరు, అదేవిధంగా వీధి పేరు, గ్రామము, దాని తర్వాత వార్డు నంబరు, అదేవిధంగా మండలము, జిల్లా పేరు ఇక్కడ ఇచ్చేసేటువంటి ప్రయత్నం చేయండి. పథకాలకు సంబంధించిన అంశాల్లోకి వెళ్తే మనకు కావాల్సినటువంటి వాటికి ఈ రకంగా టిక్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. మొదటి అంశం మహాలక్ష్మి పథకం అండి. ఇందులో భాగంగా మూడు అంశాలు ఉన్నాయి. మొదటి అంశం చూసుకుంటే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అనేది ఆల్రెడీ కంటిన్యూ అవుతూ ఉంది. రెండవది కనుక చూసుకుంటే రెండు వేల ఐదు వందలు ప్రతి నెల ఆర్థిక సహాయం, మూడవది ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్. అయితే ఇక్కడ ఈ ప్రతి నెల రెండు వేల ఐదు వందల ఆర్థిక సహాయం ఎవరికి ఇస్తారు అనేటువంటి దానికి సంబంధించి ఎలాంటి గైడ్ లైన్స్ అనేటివి లేవు. అయితే మరి ఎవరికి ఇస్తారు, మీకు ఉన్నటువంటి ఐడియా మేరకు చెప్పండి అంటే కర్ణాటకకు సంబంధించిన ప్రభుత్వం ఏ రకంగా ఇస్తుందో అక్కడ కూడా అమలు చేస్తున్నారు కదా, దానికి సంబంధించి మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఇది మహిళలు ఎవరైతే పెళ్ళైనటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళకైతే ఇస్తారండి ఈ ఆర్థిక సహాయం. అయితే అక్కడి పరంగా చూసుకుంటే ఎయిటీన్ నుంచి ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ వరకు ఉన్నటువంటి వాళ్ళకైతే ఇస్తారు. పెన్షన్ వచ్చేటువంటి వాళ్ళు ఉంటే కనుక వాళ్ళకి సపరేట్గా పెన్షన్ వస్తుంది కాబట్టి మళ్ళీ ఇదైతే ఇవ్వరు. దాని తర్వాత కనుక చూసుకుంటే ఇక్కడ మీకు కావాల్సిన వాళ్ళు ఈ రకమైనటువంటి ఎలిజిబిలిటీ ఉండి దీనికి కావాల్సినటువంటి వాళ్ళు ఉంటే కనుక ఇక్కడ టిక్ చేయండి. అదేవిధంగా గ్యాస్ సిలిండర్ విషయంలో కూడా చాలా రకాల సందేహాలు అయితే ఉంటాయి. ఇక్కడ మహిళ పేరు మీద అప్లై చేసుకున్నాం అనుకోండి, భర్త పేరు మీద గ్యాస్ సిలిండర్ ఉన్నదనుకోండి, ఒకవేళ వస్తుందా రాదా, లేదంటే వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి వేరే వాళ్ళ పేరు మీద ఉన్న కుటుంబ సభ్యుల వివర పేర్ల మీదనే ఉన్నా కూడా వస్తుందా లేదా అని అడుగుతున్నారు. మీ కుటుంబంలో ఎవరైతే మీరు ప్రజాపాలనకు అప్లై చేసుకుంటున్నారో వాళ్ళ ఎవరి పేరు మీద ఉన్నా కూడా ఆ కుటుంబ సభ్యుల్లో ఖచ్చితంగా దీనికి సంబంధించినటువంటి ప్రతిఫలాలు అనేటివి అందుతాయి, ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం అయితే లేదు. ఇక్కడ ఇంతకుముందు నేను చెప్పినట్టుగా ఆధార్ ఒక దగ్గర ఉన్నది, దాని తర్వాత రేషన్ కార్డు ఒక దగ్గర ఉన్నది, గ్యాస్ ఒక దగ్గర ఉన్నది అంటున్నారు. ఇక్కడ ఎక్కడున్నా కూడా మీ పేరు మీద ఉంటే అయిపోతుంది, మీ కుటుంబ సభ్యుల పేరు మీద ఉంటే అయిపోతుంది. దానికి సంబంధించినటువంటి వివరాలు ఇక్కడ ఇవ్వడానికి ఎలాంటి ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం లేదు. ఆ రకమైనటువంటి ఈ పథకానికి సంబంధించి మీకు గ్యాస్ అనేటువంటిది ఉంటే ఈ రకంగా టిక్ పెట్టేసేయండి. గ్యాస్ కనెక్షన్ నంబర్ అనేటువంటిది మీ కుటుంబ సభ్యుల్లో ఎవరి పేరు మీద ఉన్నా కూడా దానికి సంబంధించిన నంబర్ అనేటువంటిది రాసేయండి. సరఫరా చేస్తున్నటువంటి కంపెనీ ఇది ఇండేనా లేదంటే హెచ్పీనా, ఆ రకంగా దానికి సంబంధించిన వివరాలను ఎంటర్ చేయండి. సంవత్సరానికి వినియోగిస్తున్నటువంటి గ్యాస్ సిలిండర్ల సంఖ్య మీరు ఒకసారి మీ గ్యాస్ బుక్ అనేది చూస్తే ఎన్ని నెలలకు ఒకటి పడుతుందో క్లియర్గా తెలిసిపోతుంది. ఒక నెలకు ఒకటా, రెండు నెలలకు ఒకటా, ఆరు అయితే ఆరు, ఎన్ని అయితే అన్ని ఈ రకంగా మీరైతే ఎంటర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇది మహాలక్ష్మి పథకానికి సంబంధించినటువంటి అంశము. నెక్స్ట్ రైతు భరోసా పథకానికి సంబంధించి రైతులకు ప్రతి ఏటా ఎకరానికి రూపాయలు పదిహేను వేల ఆర్థిక సహాయం అనేటువంటి అంశానికి సంబంధించి గతంలో రైతు బంధు పొందుతున్నటువంటి వాళ్ళు మళ్ళీ దీనికి అప్లై చేయాల్సినటువంటి అవసరం లేదని స్వయాన సీఎం గారే చెప్పడం జరిగింది. ఇక్కడ మేము ఆల్రెడీ మాకు తెలియక ముందే మేము అప్లై చేసినాం సార్, టిక్ పెట్టేసి ఇచ్చినాం అంటే ఎలాంటి ఇబ్బంది లేదండి. మీరు టిక్కు చేసినంత మాత్రాన ఇక్కడ ఉన్నది పోదు, లేనిది రాదు. కాబట్టి ఇబ్బంది పడేటువంటి ప్రయత్నం అయితే చేయకండి. ఒకవేళ రైతు అయితేనేమో ఇక్కడ రైతు దగ్గర క్లిక్ చేయండి, ఒకవేళ కౌలు రైతు అయితేనేమో కౌలు రైతు దగ్గర క్లిక్ చేయండి. పట్టాదారు పాసు పుస్తకం నంబర్లు అయితే మనం ఇక్కడ ఎంటర్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. సాగు చేస్తున్నటువంటి భూమి వివరాలు అయితే మనం ఇక్కడ సర్వే నంబరు, అదేవిధంగా విస్తీర్ణం అనేది ఎంటర్ చేయాలి. మరి ఇక్కడ చూసుకుంటే రైతు అనేటువంటి వాడు ఇక్కడ వ్యవసాయం చేయకుండా కౌలు రైతుకి ఇచ్చాడు అనుకుందాం. మరి ఇప్పుడు రైతుకు కౌలు రైతుకి ఇద్దరికి ఇస్తారా అనేటువంటి అంశం అయితే మనకు ఎలాంటి క్లారిటీ అయితే ఇవ్వలేదు. ఇక్కడ కౌలు రైతు ఇక్కడ ఈ రైతును ఎవరి దగ్గర అయితే పొలం కౌలుకు తీసుకొని చేస్తున్నారో ఆయన అడిగితే పట్టా పాస్ పుస్తకం ఇస్తాడా అండి? మరి నాదేడ పోతుందో అని ఇయ్యకపోవడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ రకంగా మీరు దేనికి చెందినటువంటి వాళ్ళైతే అక్కడ క్లిక్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఒకవేళ ఇవి రెండు నాకు లేవు అనుకుంటే కనుక వ్యవసాయ కూలీలుగా మీరు ఉంటే కనుక పన్నెండు వేల ఆర్థిక సాయం కావాలి అనుకుంటే ఇక్కడ క్లిక్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ ఉపాధి హామీ కార్డు నంబర్కు సంబంధించినటువంటి డీటెయిల్స్ అనేటివి మీరు ఎంటర్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఒకవేళ వ్యవసాయ కూలీగా మీరు చేస్తున్నప్పటికీ ఉపాధి హామీ కార్డు నంబర్ లేకపోతే కనుక ఇక్కడైతే టిక్ చేయండి, ఇక్కడ మీరు వదిలేయండి. ఎందుకంటే మళ్ళీ ఎంక్వైరీకి వస్తారు కాబట్టి మీరు వ్యవసాయ కూలీ అని తేలితే కనుక ఒకవేళ అప్పుడు ఏదైనా గైడ్ లైన్స్ మారితే కనుక మీకు ఇచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ రకంగా టిక్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక నెక్స్ట్ గృహజ్యోతి పథకం, కుటుంబానికి ప్రతి నెల రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్తు అనేటువంటి అంశంలో భాగంగా దీనికి టిక్ చేసేటువంటి సందర్భంలో కూడా చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే ఇక్కడ మహిళ పేరు మనం యజమానిగా రాసినాం అనుకోండి, ఇక్కడ మీటర్ కనుక చూసుకుంటే భర్త పేరు మీద ఉంది, మరి దీన్ని ఇయ్యొచ్చా లేదా అని అడుగుతున్నారు. ఇయ్యొచ్చండి, మీ ఫ్యామిలీలోనే మెంబర్ కాబట్టి. ఇట్లా కాకుండా ఒకవేళ కొడుకు పేరు మీద ఆ రకంగా కూడా తీసుకున్నటువంటి సందర్భాలు అనేటివి ఉంటాయి. కాబట్టి మీరు ఇప్పుడు అప్లై చేస్తున్నటువంటి ప్రజాపాలనకు సంబంధించినటువంటి కుటుంబ సభ్యుల్లో ఎవరి పేరు మీద ఉన్నా కూడా మీరు ఇక్కడ టిక్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. అయితే ఇంకొక ఇబ్బంది అనేది వస్తుంది. రెంటెడ్ హౌస్లో ఉన్నటువంటి వాళ్ళు ఇక్కడ పెళ్ళి చేసి ఏదో ప్రైవేట్ ఉద్యోగం కానీ వేరే పనుల రీత్యా వేరే ఊరికి వెళ్ళేసి రెంటెడ్ ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు. ఇక్కడ వాళ్ళ అమ్మా నాన్న వాళ్ళు ఆల్రెడీ వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి వీరి పేరు మీద ఉన్నటువంటి వీళ్ళ ఇంటికి సంబంధించినటువంటి మీటర్ నంబర్ ఆల్రెడీ ఇచ్చేశారు. మరి వీరు రెంటెడ్ హౌస్కు సంబంధించినటువంటి మీటర్ నంబర్ ఇవ్వచ్చా అని అడుగుతున్నారు. ఎలాంటి ఇబ్బంది లేదండి. రెంటెడ్ హౌస్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా మీకు సంబంధించినటువంటి మీటర్ నంబర్ అనేటువంటిది ఇక్కడ ఇవ్వడానికైతే అవకాశం అయితే ఉంది. మీరు వంద యూనిట్లు వాడుతున్నారా, లేదంటే వంద నుంచి రెండు వందల యూనిట్లు వాడుతున్నారా, రెండు వందల యూనిట్ల పైన వాడుతున్నారా అనేటువంటి అంశాన్ని అయితే మనం ఈ రకంగా టిక్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇక్కడ మీటర్కు సంబంధించినటువంటి కనెక్షన్ సంఖ్య అనేటువంటిది అడగడం జరిగింది. అయితే ఇక్కడ కూడా కొంతమంది ఇబ్బంది పడుతున్నారండి. సీరియల్ నెంబర్ అనేటువంటిది ఉంటుంది. మీటర్ సంఖ్య అడిగారు కాబట్టి మనం ఇదే నెంబర్ రాయాలి. చాలామంది యూఎస్సి నెంబర్ రాస్తున్నారు కదా, రాస్తాను నేను అదే అని అడుగుతున్నారు. ఇబ్బంది ఏం లేదండి, సీరియల్ నెంబర్ కూడా రాసేయండి. ఈ రకంగా సీరియల్ నెంబర్ రాసేయండి, ఇక్కడ యూఎస్సి నెంబర్ రెండు కూడా రాసేయండి. ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు, కన్ఫ్యూజన్ కూడా ఉండదు. ఆల్రెడీ అప్లై చేసినటువంటి వాళ్ళు చూసినటువంటి వాళ్ళు ఉంటే సార్ నేను ఈ నెంబర్ ఇచ్చినా ఏమన్నా అవుతుంది అని అడుగుతారండి. ఎట్లాంటి ఇబ్బంది లేదండి. ఇక్కడ పర్టికులర్గా నేను ప్రతిసారి చెప్తున్నా, దీనికి ఇట్లనే ఖచ్చితంగా అప్లై చేయాలనేటువంటి రూల్ అనేటువంటిది ఎక్కడా లేదు. కాబట్టి మీకు ఏ రకంగా వీలుని బట్టి మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ చేయూత పథకానికి సంబంధించి చేయూత పథకం కింద నాలుగు వేలు మరియు దివ్యాంగులకు సంబంధించిన పెన్షన్ అనేటువంటిది ఆరు వేలు పొందేందుకు కింది వివరములను అయితే తెలపండి అనేటువంటి అంశం. ఇక్కడ మహిళకు సంబంధించినటువంటిది ఎయిటీన్ నుంచి ఫిఫ్టీ ఫైవ్ ఏజ్ మధ్యలో ఉంది అనుకుందాం. అక్కడ చూసుకుంటే మహిళకు సంబంధించి మహాలక్ష్మి పథకానికి ఎలిజిబుల్ అవుతుంది అనుకుందాం. ఇక్కడ భర్తకు పెన్షన్ యాభై ఏడు సంవత్సరాలు నిండాయి, భర్తకు పెన్షన్ అనేటువంటిది అప్లై చేసుకోవాలి. మరి ఇందులోనే టిక్ చేయొచ్చా, యజమాని పేరు మహిళ పేరు రాసాం కదా అని అడగచ్చు. ఇక్కడ ఇబ్బంది ఏం లేదండి, ఆధార్ కార్డ్ నెంబర్ ఇస్తున్నాం, డేట్ ఆఫ్ బర్త్ అనేటువంటిది ఇస్తున్నాం కాబట్టి మీ కుటుంబ సభ్యుల్లో ఎవరికి దేనికి ఎలిజిబిలిటీ ఉంటే దాన్ని ఇస్తారు. ప్రతి దానికి ఒక్కొక్క అప్లికేషన్ ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు, అన్నింటికి కూడా ఒకటే అప్లికేషన్ ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇక్కడ చేయూత పథకం కింద దివ్యాంగులైతేనేమో ఇక్కడ టిక్ చేసి సదరం సర్టిఫికేట్ నంబర్ అనేటువంటిది ఎంటర్ చేయాలి. సదరం సర్టిఫికేట్ లేనటువంటి వాళ్ళకి ఇప్పుడు ఎట్లా సార్ అంటే ఇప్పుడైతే ఇవ్వరండి. సదరం సర్టిఫికేట్కి సంబంధించి కొన్ని డేట్స్ అనేటివి ఉంటాయి జిల్లాలను బట్టి, ఆ రకమైనటువంటి తేదీల్లోనే మీరు వెళ్ళాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఒకవేళ వికలాంగులు అయి ఉండి సదరం సర్టిఫికేట్ లేకున్నా కూడా ఇక్కడ టిక్ చేసుకోండి. ఒకవేళ దీనికి సంబంధించిన ప్రాసెస్ అనేది ఇంకా నడుస్తుంది కాబట్టి ఆ రకంగా అప్పటి వరకు మీకు అది వస్తే కనుక ఎంక్వైరీ చేసేటువంటి సందర్భంలో ఎలాంటి ఇబ్బంది లేదు. దీనికి సంబంధించినటువంటి ఈ చేయూత పథకం అనేది మీకు అమలు అవుతుంది. దాని తర్వాత మిగిలినటువంటివి వృద్ధాప్యం, దాని తర్వాత గీత కార్మికులు, డయాలసిస్ బాధితులు, బీడీ కార్మికులు జీవనభృతికి సంబంధించి, ఒంటరి మహిళా జీవనభృతికి సంబంధించి, వితంతు, చేనేత కార్మికులు, ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులు, పైలేరియా బాధితులు, బీడీ టేకేదారు జీవనభృతి, ఇందులో ఏదైనా కూడా మీరు టిక్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. అయితే ఇక్కడ రెండు పెన్షన్స్ అనేటివి ఇంట్లో ఒక్కరికే రెండు వృద్ధాప్య పెన్షన్లు అనేటివి వస్తాయా అని అడుగుతున్నారు. అట్లా రావండి. ఎందుకంటే గతంలో మనం ప్రభుత్వాలు చేసినటువంటి అంశాలు కానీ కర్ణాటకలో ఇప్పుడు చూస్తున్నటువంటి అంశాలు కానీ చూసుకుంటే రెండు వృద్ధాప్య పింఛన్లు అనేటివి ఒకే దగ్గర రావు. కానీ ఒకవేళ ఒకే ఇంట్లో ఇద్దరు వికలాంగులు ఉన్నారనుకోండి, వాళ్లకు సంబంధించి రెండు కూడా దీనికి సంబంధించి చేయూత పథకానికి సంబంధించిన పెన్షన్స్ అనేటివి వస్తాయి. అదేవిధంగా వాళ్ళు వాళ్ళ ఇంట్లో వృద్ధులు కూడా ఉన్నారనుకోండి, వాళ్ళకు కూడా వృద్ధాప్య పింఛన్ అనేటువంటిది వస్తుంది. ఈ రకంగా గీత కార్మికులు అయితే గీత కార్మికులు, డయాలసిస్ బాధితులు అయితే డయాలసిస్ బాధితులు, ఈ రకమైనటువంటి అంశాలపైన మీరు ఏదైతే కనుక అది టిక్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ ఒంటరి మహిళ విషయంలో కూడా కొంత డౌట్ అనేటువంటిది వస్తుంది. ఒంటరి మహిళకు సంబంధించిన ఎలిజిబిలిటీ ఏంటి అంటే ఇక్కడ దీనికి సంబంధించినటువంటి గత ప్రభుత్వాలు అమలు చేసినటువంటి అంశాలు కానీ లేదంటే కర్ణాటకకు సంబంధించినటువంటి అంశాలు కానీ మనం చూస్తే కనుక ఇక్కడ ఆ భర్తతో కలిసి ఉండకుండా ఇక్కడ కోర్టు ద్వారా విడాకుల పత్రం తీసుకున్నటువంటిది కానీ లేదంటే కోర్టు దాకా వెళ్లకుండా ఇక్కడ సెక్రటరీ ద్వారా ఈ రెండింటి మధ్య రెండు కుటుంబాల ఒప్పందంతో ఒక అంగీకార పత్రం అనేటువంటిది రాసుకుంటారు. అదున్నా కూడా దాని పరంగా గతంలోనైతే ఇచ్చారు, ఇప్పుడు కూడా ఇస్తారు, ఎలాంటి ఇబ్బంది అనేటువంటిది లేదు. మరి ఒకే ఇంట్లో అంటే ఇప్పుడు అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉన్నదనుకోండి, ఈ మహిళ కూడా వచ్చేసి వృద్ధాప్య పింఛను, దాని తర్వాత అదే ఇంట్లో ఉంటారు కాబట్టి ఇప్పుడు ఈ ఒంటరి మహిళ అనేటువంటి వ్యక్తి ఆ రకంగా ఉంటే ఇస్తారా అంటే గత ప్రభుత్వాలు అయితే ఇస్తున్నాయి. మరి ఈ ప్రభుత్వం అనేటువంటిది ఏ రకమైనటువంటి గైడ్ లైన్స్ అనేటువంటిది తీసుకొస్తుందా లేదా అనేటువంటి అంశాన్ని అయితే మనం చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. దీనికి సంబంధించి పెన్షన్కి సంబంధించి వృద్ధాప్య పెన్షన్కి సంబంధించిన ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏంటి అంటే యాభై ఏడు సంవత్సరాలు అయితే నిండి ఉండాలి. అదేవిధంగా గీత కార్మికులు, దాని తర్వాత బీడీ కార్మికులకు సంబంధించి, ఈ చేనేత కార్మికులకు సంబంధించి వీళ్ళకి సంబంధించి అంటే ఏజ్ లిమిట్ ఎంత అంటే యాభై సంవత్సరాలు నిండినటువంటి వాళ్ళకైతే ఈ కార్మికులకు సంబంధించినటువంటి భృతి అనేటువంటిది ఇస్తారు. ఈ రకమైనటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. దివ్యాంగులకు కానీ, వితంతులకు కానీ, డయాలసిస్ బాధితులకు కానీ, వీరికి సంబంధించి ఎయిడ్స్ బాధిగ్రస్తులకు కానీ, పైలేరియా, ఇక మిగిలినటువంటి వారికి అయితే ఇక ఏజ్ లిమిట్ అనేటువంటి అంశం అయితే ఉండదు. వారికి సంబంధించినటువంటి ఇబ్బందుల ఆధారంగానైతే ఈ పథకాలు అయితే అమలవుతాయి. నెక్స్ట్ ఈ రకంగా అప్లికేషన్ ఫామ్ అనేది ఫిల్ చేసిన తర్వాత జతపరచవలసినటువంటి జిరాక్స్ కాపీస్ కనుక చూసుకుంటే కుటుంబ సభ్యులకు సంబంధించినటువంటి ఆధార్ కార్డు జిరాక్స్లు అనేటివి పెట్టాలి. అదేవిధంగా తెల్ల రేషన్ కార్డు అనేటువంటిది జిరాక్స్ అనేటువంటిది కొత్తగా ఇంతకుముందు మనం చూసినాం కదా, ఆ గ్రీన్ కలర్లో ఉన్నటువంటిది పెట్టేటువంటి ప్రయత్నం అయితే చేయండి. రేషన్ కార్డు లేనటువంటి వాళ్ళు లేదు అనేటువంటిది రాస్తారు కాబట్టి అక్కడ వాళ్ళు తెల్ల రేషన్ కార్డు ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు. కొత్తగా పెళ్ళైనటువంటి వాళ్ళకు ఉన్నటువంటి చిన్న పిల్లలకు సంబంధించినటువంటి ఆధార్ కార్డు కూడా ఉండకపోతే మరి ఎట్లా, అది ఇవ్వాలా లేదా అంటే ఇవ్వకపోయినా ఇబ్బంది ఏం లేదండి. లేకుంటే ఏడికెళ్ళి తీసుకొస్తాను చెప్పండి, ఎందుకంటే వాళ్ళకి పథకాలు కూడా ఏమీ లేవు కాబట్టి ఇబ్బంది అనేటువంటిది ఏమీ లేదు. ఈ రకంగా మీరు సమర్పించాలి. దాని తర్వాత కనుక చూసుకుంటే మరి బ్యాంకు పాస్బుక్ నంబర్ ఇవ్వలేదు, మిగిలినటువంటి ఇన్కమ్ క్యాస్ట్ అవన్నీ ఇవ్వలేదు. ఒక్కొక్కవేళ మహాలక్ష్మి పథకానికి డబ్బులు వేస్తారు అనుకుంటే ఎట్లేస్తారు, అసలు బ్యాంకు పాస్బుక్కే తీసుకోలేదు అని చాలామంది అయితే అడిగేటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ ఇబ్బంది ఏం లేదండి. ఆధార్ అనేటువంటిది ఇస్తున్నాం కాబట్టి ఆధార్ కార్డ్ నంబర్ ఎంటర్ చేస్తే ప్రతిదీ కూడా బయటకు వస్తుంది కాబట్టి ఎలాంటి ఇబ్బంది లేదు. ఇప్పుడు మనం ఇచ్చింది కేవలం డాటా మాత్రమే, వాళ్ళు కూడా డాటా అనేటువంటిది సేకరిస్తున్నారు. సేకరించిన తర్వాత ఏ ఏ అంశాలకు మనకు ఎంత బడ్జెట్ అవసరం పడుతుంది అనేటువంటి ఒక అవగాహన రావడానికి అయితే తీసుకున్నారు. మళ్ళీ దీనికి సంబంధించినటువంటి ఎంక్వైరీ అనేది గ్రౌండ్ లెవెల్లో ఉంటుంది. దాని ఆధారంగా ఈ పథకాలకు సంబంధించినటువంటి అమలు అనేటువంటిది కూడా ఉంటుంది. మీరు ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం అయితే లేదు. ఇక్కడ ఈ సంతకము వేలిముద్రకు సంబంధించి ఇక్కడ మీకు సంబంధించినటువంటి సంతకాన్ని అయితే చేసేయండి. దాని తర్వాత మీకు సంబంధించినటువంటి పేరు రాసేయండి. మీరు ఇచ్చేటువంటి రోజు దీనికి సంబంధించినటువంటి డేట్ అనేటువంటిది ఇక్కడ రాసేసి ఇచ్చేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ మనం వాళ్ళకి అప్లికేషన్ ఇచ్చిన తర్వాత మనకు ప్రూఫ్గా ఏ రకమైనటువంటి రసీదు అనేటువంటిది ఇస్తారు. మనకు సంబంధించినటువంటి కోడ్ అనేటువంటిది వార్డు కోడ్ లేదా జీపీకి సంబంధించిన కోడ్ అనేది ఇస్తారు. దరఖాస్తు సంఖ్య పైన మనం చూసినాం కదా, అక్కడ ఇక్కడ వేస్తారు. దాని తర్వాత ఇక్కడ పేరు, తండ్రి లేదా భర్త పేరు రాసేసి ఇక్కడ మనం ఏ ఏ పథకాలకు అప్లై చేస్తామో ఈ రకంగా టిక్కు పెట్టేసుకొని మనకు వాళ్ళు టిక్కు పెట్టేసి మనకు అందిస్తారు. అంటే మనం ఏ ఏ పథకాలకు అప్లై చేసాము అని వాళ్ళు ఎంక్వైరీకి వచ్చినటువంటి సందర్భంలో మనం చెక్ చేసుకోవడానికి కూడా అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ గ్రామానికి సంబంధించినటువంటి వివరాలు, అధికారికి సంబంధించిన సంతకం అనేది చేసేసి మీకు ఈ రిసిప్ట్ అనేది ఇస్తారు. దీన్ని భద్రంగా ఉంచుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అయితే ఇది తెల్ల రేషన్ కార్డు ఉన్నటువంటి వాళ్లకు మాత్రమే ఎలిజిబిలిటీ ఉందా అంటే అట్లాంటిది అయితే ఏమి గైడ్ లైన్స్ అయితే మనకేమీ లేదండి. ఎందుకంటే ఇక్కడ గవర్నమెంట్ ఉద్యోగులకు కూడా వాళ్ళ తల్లిదండ్రులకు కూడా దీనికి సంబంధించి చేయూత పథకాన్ని అందిస్తాము అనేటువంటి అంశాన్ని కూడా మేనిఫెస్టోలో పెట్టిండ్రు కాబట్టి ఇక్కడ దీనికి సంబంధించిన గైడ్ లైన్స్ అనేటివి ఇప్పటి వరకు కూడా ఏవీ లేవు. కాబట్టి మీ అవకాశాన్ని బట్టి అప్లై చేసుకోండి. ఒకవేళ ఎలిజిబిలిటీ ఉంటేనేమో వస్తుంది వాళ్ళు గైడ్ లైన్స్ రిలీజ్ చేసిన తర్వాత, ఒకవేళ లేకపోతేనేమో ఉండదు. ఆ రకంగా మీరు ఇబ్బంది పడేటువంటి ప్రయత్నం అయితే చేయకండి. ఇక్కడ దీనికి సంబంధించిన వివరాలు అయితే ఈ రకంగా ఉన్నాయి. ఇంకా ఏవైనా మీకు డౌట్స్ ఉంటే కనుక మీకు ఈ వీడియో క్రింద కామెంట్ సెక్షన్ అనేది ఉంటుంది కాబట్టి అందులోకి వెళ్ళేసి కామెంట్ చేయండి. వాటన్నింటిని పిక్ చేసుకొని మళ్ళీ ఒక వీడియో రూపంలో అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఇది మీకు ఉపయోగపడింది అనిపిస్తే మీ యొక్క ఫ్రెండ్స్ కూడా షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.